హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీ ముందుకి రాబోతున్న special item Surat special. So Surat special saris అంటే చాలా మంది లో రేంజ్ లో క్వాలిటీ ఎలా ఉంటుంది, లో రేంజ్ లో శారీస్ ఎలా ఉంటాయి, చాలా మందికి ఏంటంటే తక్కువ ధరలో కావాలి, మంచి క్వాలిటీ కావాలి, ధర తక్కువ కావాలి. సో అలాంటి టైప్ ఆఫ్ లో ఏం శారీస్ ఉన్నాయి, సో అదొక స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా రెడీగా ఉంది. నెక్స్ట్ ఇంకొక Banaras super special item, sorry Calcutta ఇంకొక స్పెషల్ రా మ్యాంగో శారీస్. సో మీ అందరికీ బాగా ఇన్స్టా ఓపెన్ చేస్తే బాగా కనపడే item raw mango, raw mango, raw mango వినపడే ఐటమ్. సో ఆ శారీస్ కూడా ఈ రోజు స్పెషల్ వీడియోలో మీకోసం రెడీ చేసేసాను. సో ఆలస్యం చేయకుండా మనం అయితే వీడియోలోకి వెళ్దాం. మన వీడియో చూసే తొందరగా షాప్కి అయితే వస్తే చాలా బెటర్, ఎందుకంటే ఇక్కడ మనం చూపించే డిజైన్స్ కాకుండా చాలా డిజైన్స్ ఉంటాయి. సో మీరు చూస్తున్న store Surat Bombay discount store గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు ఆ raw mango special saris, daily wear special saris అంటే మీకు సూరత్ స్పెషల్ ఐటమ్ నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను చూడండి. సూరత్ స్పెషల్. సో ఈ ఐటము ఎట్లా ఉంటుంది, సూపర్ కెవ్వు కేక అని నేను చెప్పను, ఎందుకంటే దీని ప్రైస్ నేను మీకు అందిస్తున్న price just one forty rupees. One forty రూపీస్కి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. సో కానీ చాలా మందికి రెండు వందల యాభై రూపాయల్లో చీరలు అమ్మాలి, రెండు వందల రూపాయల్లో చీరలు అమ్మాలా, లేదు త్రీ ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్ అమ్మాలా. సో ఇట్లాంటి కొన్ని ఉంటాయి, కోరికలు ఉంటాయి, లేదంటే కస్టమర్స్ని అట్రాక్ట్ చేసుకోవడానికి కొన్ని ఐటమ్స్ పెట్టాలి, బేసిక్ ఐటమ్స్ అంటారు. సో మీరు స్టోర్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, త్రీ ఫిఫ్టీకి రెండు అమ్మాలి. మరి ఎక్కడ దొరుకుతుంది అలాంటి స్టాకు? సో ఈ ఐటమ్ గురించి నేను చెప్తా. క్వాలిటీ మాత్రం బాగుంటుంది, నేనైతే క్వాలిటీ గురించి నో ఇష్యూ. ఈ ఐటెంలో క్వాలిటీ మాత్రం మంచిగా ఉంటుంది. కటింగ్ కూడా five eighty to six meters వస్తుంది. ఈ ఐటమ్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్లో నూట నలభై రూపాయల్లో తీసుకొచ్చాం. సో ఈ ఐటమ్ గత మనం ఫైవ్ ఇయర్స్ నుంచి నో కంప్లైంట్ కింద చాలా బెస్ట్ క్వాలిటీగా అమ్ముతున్నాము. సో ఈ ఐటెంలో ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, ఎలా ఉంటాయి చూడండి. Flower matchings. So ఇప్పుడు అడుగుతారనమాట, అన్న ఇది ఏం మెటీరియల్, ఇది ఇప్పుడు ఒక్కొక్క డౌట్స్ వస్తూ ఉంటాయి మీకు, ఇది ఏం మెటీరియల్, సో ఎలా ఉంటుంది, వాష్ చేస్తే ఎలా ఉంటుంది, అన్ని చెప్తానమ్మా. వాష్ చేయండి, ఏమి కాదు, ఎలా వాడినా ఏం కాదు, చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది. సో ఈ ఐటమ్ మాత్రం మినిమం ట్వంటీ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది, వన్ ఫార్టీ రూపీస్. మినిమం ఇరవై చీరలు తీసుకోవాలి, ఇరవై ఇంటూ నూట నలభై రూపాయలు అనమాట, అంటే సుమారుగా రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు అవుతుంది. సో మినిమం ఇరవై చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది. సో దీంట్లో ఏం డిజైన్స్ ఉంటాయి చూడండి. ఇది ఫస్ట్ డిజైన్, సెకండ్ డిజైన్. సో చూడండి, Surat specials second design. So చాలా బాగుంటుంది ఐటమ్. సో ఇరవై డిజైన్స్ ఏం పంపిస్తావన్నా ఒకవేళ మేము బుక్ చేసుకుంటే, సో అది కూడా చెప్తాను. థర్డ్ డిజైన్. సో చూడండి, థర్డ్ డిజైన్. సో చాలా బాగుంటాయి, స్పెషల్గా ఉంటాయి. సో ఇరవై శారీస్ ఏం పంపిస్తాం చూడండి, ఇక్కడ మీకు బండిల్స్ బండిల్స్ ఉన్నాయి. సో చూడండి, బండిల్స్ బండిల్స్ ఉన్నాయి. సో వీటిల్లో నుంచి అన్ని డిజైన్స్ మిక్స్ చేసి పంపిస్తా. లేదన్నా నాకు అన్ని డిజైన్స్ మిక్స్ వద్దు, నాకు ఈ ఫ్లవర్ డిజైన్ బాగా నచ్చింది అని అనుకుంటే నిదానంగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇరవై శారీస్ కూడా ఇవే డిజైన్స్ పంపిస్తా. లేదన్నా అన్ని డిజైన్స్ బాగానే ఉన్నాయి, చక్కగా మాకు అన్ని డిజైన్స్ మిక్స్ చేసి పంపించండి అంటే అన్ని డిజైన్స్ మిక్స్ చేసి కూడా పంపిస్తా. మినిమం ఇరవై చీరలు తీసుకున్న వాళ్ళకి ఈ రోజు నేను ఇస్తున్న best offer price just one forty rupees మాత్రమే. లేదు ఒక యాభై చీరలు కావాలనుకుంటే నూట ముప్పై ఎనిమిది రూపాయలు పడుతుంది. యాభై చీరలు కావాలంటే యాభై తీసుకోండి, వంద తీసుకోండి, నూట ముప్పై ఎనిమిది రూపాయలు పడుతుంది. మినిమం ట్వంటీ శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రైస్ కావాలంటే మాత్రం దయచేసి ఐదు పది అడగద్దు, ఓకేనా? సో డిజైన్స్ చూడండి, మస్తు డిజైన్స్ ఉన్నాయి అనమాట. చాలా స్పెషల్ గా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా. ఈ రోజు బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో నేనైతే మీకు ఇచ్చేస్తున్నాను. జస్ట్ చూడండి, మొత్తం డిజైన్స్ సూపర్ డిజైన్స్ అనమాట. Just one thirty nine rupees మాత్రమే. అన్ని కూడా సూపర్ డిజైన్స్, చాలా చాలా స్పెషల్ ఉంటాయి అనమాట. చాలా చాలా సూపర్ డిజైన్స్. సో నెక్స్ట్ మీకు బాగా మంచిగా ఇన్స్టాలో ఆన్లైన్ లో ఫుల్ హల్చల్ చేస్తున్న రా మ్యాంగో స్పెషల్ శారీస్ కూడా చూపిస్తాను చూడండి. డిజైన్స్ అన్ని కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటాయి అనమాట. వీటిలో నుంచి వస్తాయి మీకు ట్వంటీ శారీస్. వీటిలో నుంచి ఫిఫ్టీ కావాలన్నా, ఫైవ్ హండ్రెడ్ శారీస్ కావాలన్నా, ఫైవ్ థౌజండ్ శారీస్ కావాలన్నా ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. సో ఎన్ని శారీస్ కావాలనేది జస్ట్ మెసేజ్ చేసేసేయండి. సో చూసారు కదా దీనికి సంబంధించిన వీడియో. సో అస్సలు ఆలస్యం చేయకుండా అస్సలు ఆలస్యం చేయకుండా ఆ రా మ్యాంగో శారీస్ దగ్గరికి అయితే వెళ్ళి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
సో రా మ్యాంగో శారీస్ ఎలా ఉంటాయి, ఎట్లా ఉంటాయి అది మీకే బాగా తెలుసు నాకన్నా. అయితే దీంట్లో ఒక స్పెషల్ ఉంది. ఎక్కువగా ఉదయం పూట మధ్యాహ్నం పూట కన్నా నైట్ తొమ్మిది దాటిన కానించి ఈ లైవ్లు ఎక్కువైపోయినాయి. ఆ ఇన్స్టాలో కావచ్చు, ఆన్లైన్లో ఫేస్బుక్ ఫేస్బుక్ లైవ్ ఉంటుంది నాకు తెలియదు, యూట్యూబ్లో కావచ్చు, మొత్తం కూడా రా మ్యాంగో శారీస్. నైట్ ఎనిమిది తొమ్మిది స్టార్ట్ చేస్తే నైట్ ఒకటి రెండు దాకా ఈ మొత్తం యూట్యూబ్లో లైవ్లు జరుగుతూనే ఉన్నాయి. కానీ అమ్మో ఆ టైంలో కూడా కస్టమర్స్ ఎంత ఓపిక్గా చూస్తున్నారంటే, సో అట్లాంటి స్పెషల్ ఐటమ్ అంటే ఇవే రా మ్యాంగో స్పెషల్ శారీస్ అన్నమాట. అయితే ఈసారి మాత్రం మీకు బంపర్ ఆఫర్లో దొరుకుతాయి. ఎందుకంటే మీరు ప్రైస్ బ్రేకింగ్ లో ఉన్నారు, హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ లో ఉన్నారు, ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ లో ఉన్నారు కాబట్టి మీకు రా మ్యాంగో శారీస్ ఈసారి స్పెషల్ ఆఫర్ లో ఉంటాయి. సో ఏంటి ఆ ఆఫర్, ఏం ప్రైస్ అనుకుంటున్నారా, కంగారు పడద్దు. సో ఒకసారి శారీ చూపిస్తే చూడండి.
ఇవి పళ్ళు అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. సో శారీ మొత్తం కూడా ఇది బ్లౌజ్ కూడా వస్తుందండి, ఇది పళ్ళు వస్తుంది. సో శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ వీవింగ్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ వీవింగ్ ఉంటుంది. సో చాలా స్పెషల్గా ఉంటాయి ఈ ఐటమ్ మాత్రం. ఈ శారీ నేను మీకోసం ఒక ప్రత్యేకమైన స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. ఆఫర్ ప్రైస్ మాత్రం మిక్స్ చేసుకోవద్దు. అయితే ఎన్ని శారీస్ తీసుకోవాలి, ఏం ప్రైస్ పడుతుంది అన్ని క్లియర్గా చెప్తా చూడండి. సెకండ్ డిజైన్. సో ప్రతిదీ కూడా హెవీ పళ్ళు వస్తుందండి. ఇదిగోండి, ప్రతిదీ కూడా హెవీ పళ్ళు వస్తుంది, కంప్లీట్గా హెవీ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా స్పెషల్ డిజైన్ వస్తుంది. సో ఒకటి రెండు మీకు ఐడియా కోసం నేను ఓపెన్ చేసి చూపించాను అనమాట, పళ్ళు ఎలా వస్తుంది ఏంటి అనేది. అసలు ఇప్పుడు దీంట్లో డిజైన్స్ ఎలా ఉంటాయో చూడండి. సో ఎన్ని శారీస్ తీసుకుంటే ఎంత రేటు పడుతుంది అన్నీ కూడా ఇప్పుడు వివరంగా మీకు వీడియోలో చెప్తాను చూడండి. ఇది వచ్చేసరికి ఒక పార్సిల్లో నలభై చీరలు ఉంటాయి. వన్ పార్సిల్లో ఫార్టీ శారీస్. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం చిన్న వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద వ్యాపారస్తులు ఉంటారు, షాపుల్లో వాళ్ళు ఉంటారు, ఇంట్లో అమ్మే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరినీ దృష్టిలో ఉంచుకొని నేను మీకు బా చూసారా ఎంత హైలైట్గా ఉందో శారీ, చూసారా ఎంత స్పెషల్గా ఉందో. సో వీళ్ళందరినీ నేను దృష్టిలో ఉంచుకొని మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ తీసుకొచ్చాను. సో ఆ ఆఫర్ ప్రైస్ ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, ఖచ్చితంగా చెప్తాను ఒకసారి. మొత్తం కూడా టోటల్లీ కూడా చాలా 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 స్పెషల్ ఆఫర్ ప్రైస్. జనరల్ గా మీరు యూట్యూబ్ లో చూస్తుంటారు కదండి, ఏం ప్రైస్ పెడుతున్నారు, మీరు ఏం ప్రైస్ కొంటున్నారు అంటే, ఒకవేళ ఈ ఈ వీడియో కొంచెం రిటైల్ వాళ్ళు కూడా ఒకవేళ చూస్తుంటారు కదా, నన్ను చెప్పమంటారా? నేను కూడా చూస్తున్నాను ఈ మధ్య యూట్యూబ్లో లైవ్లో. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చాలా సూపర్, చాలా తక్కువ రేట్ అండి. రెండు వేల ఐదు వందలు చాలా తక్కువ రేటు. సో విత్ మళ్ళీ షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా చూడండి, మళ్ళీ షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా. జస్ట్ మీకోసం ఇచ్చేస్తున్నా, ఎక్కువ లేవు, తొందరగా బుక్ చేసుకోండి. ఎక్కువ లేవు, ఎక్కువ లేవు, తొందరగా తొందరగా మీ వాట్సాప్ నెంబర్ పెట్టేసేయండి. ఈ కస్టమర్ బుక్ చేసుకున్నారు, ఈ కస్టమర్ మీరు నెంబర్ పెట్టేసేయండి. పేమెంట్ డీటెయిల్స్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి అయిపోతున్నాయి నేను కంగారు పెట్టి. సో చాలా స్పెషల్ స్పెషల్ అని చెప్పి. సో చూడండి, రా మ్యాంగో శారీస్ మీకోసం ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ప్రైస్ చెప్పమంటారా? చెప్తాను, అద్భుతమైన ప్రైస్ చెప్తా చూడండి. ఫస్ట్ అయితే శారీస్ చూడండి, ఫస్ట్ అయితే శారీస్ చూడండి. సో నేను చెప్పిన ప్రైస్ విన్నాక అవాక్ అయిపోతారు. సో ఆ ప్రైస్ విన్న తర్వాత అరే అంటే వీటికి ఏమైనా మిస్టేక్స్ ఉంటాయా, అంటే వీటికి ఏమైనా డ్యామేజెస్ ఉంటాయా, వీటికి ఏమైనా వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయా? ఏమీ ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ ఏమీ ఉండవు. ఫ్రెష్ స్టాక్, ఒరిజినల్ ఐటమ్, ఏమీ ఉండవు. ఓకేనా? సో చూడండి, ఇంకా అంటే ఒక పార్సిల్ నలభై చీరలు అని చెప్పాను కదా, నలభై చీరలు మీకు ఎలా ఉంటాయా అని చూపిస్తున్నాను. వీటిలో నుంచి ప్రైస్ చెప్పలేదు కదా, ఎన్ని శారీస్ తీసుకుంటే ఏం ప్రైస్ పడుతుంది మాకు, అదే కదా మీ డౌట్. ఎస్, నేను చెప్తా చూడండి. వీటిల్లో మీరు ఖచ్చితంగా మినిమం పది చీరలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా పది చీరలు అంటే మనది కంప్లీట్ గా హోల్సేల్. చూడండి ఇది ఎంత స్పెషల్ గా ఉంది చూడండి. ఎందుకు కొంటారు? రెండు వేల ఐదు వందలకి బంగారంలా కొంటారు, ఈజీగా కొంటారు. సో చూడండి స్పెషల్ గా ఉంది కదా. సో వీటిలో నుంచి మీరు మినిమం ఖచ్చితంగా పది చీరలు అయితే తీసుకోవాలి, ఎందుకంటే మనది కంప్లీట్ గా హోల్సేల్ షాపు. సో రిటైల్ కాదు, కంప్లీట్ గా హోల్సేల్. ఇవి కూడా మళ్ళీ మనం ఒకటి ఇస్తాం రెండు ఇస్తాం అని అమ్మేస్తే మరి మా దగ్గర కొనుక్కెళ్ళినా మీరు ఎట్లా అమ్ముతారు? సో అందుకని మన దగ్గర రిటైల్ ఉండదు. సో ఖచ్చితంగా మీరు ఇంటి దగ్గర మంచి లాభానికి అమ్ముకోండి. డిజైన్స్ అన్ని చూపిస్తా చూడండి, అసలు ఎట్లాంటి డిజైన్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి, రా మ్యాంగో శారీస్ అంటే అసలు ఏంటి స్పెషల్స్ చూడండి. రియల్లీ ఐటమ్ మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఐటమ్ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇదైతే ఇంకా అదిరిపోయింది. బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి, బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉంది. సో ఇవన్నీ ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చెప్పేస్తాను, వెయిట్ చేయండి. సో నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా వీటిలో ఏమొస్తాయి? రా మ్యాంగో వస్తాయి, హెవీ చందేరీస్ వస్తాయి, హెవీ సీక్వెన్సెస్ వస్తాయి చూడండి, హెవీ జార్జెట్ బుటాస్ వస్తాయి, అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి. వావ్, ఇదైతే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో చూసారా డిజైన్ ఎలా ఉందో, మొత్తం కూడా స్పెషల్గా. సో ఈ శారీస్ మినిమం పది చీరలు తీసుకున్న వాళ్ళకి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ చెప్దాం అనుకునే లోపల అద్దరిపోయే డిజైన్స్ వస్తున్నాయండి. చూడండి, ప్రైస్ చెప్దాం అనే లోపల అదిరిపోయే డిజైన్స్ వస్తున్నాయి అనమాట. సో నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి ఐటమ్స్ అన్ని కూడా. సో ఈ ఐటమ్ మినిమం పది చీరలకు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందండి. సో పది చీరలు తీసుకున్న వాళ్ళకి ఈ రోజు నేను ఇస్తున్న ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్. అరే నేను చెప్పానా, చెప్దాం అనుకుంటే నెక్స్ట్ లెవెల్ ఐటమ్ వచ్చేసి చూడండి, చెప్దాం లోపల స్పెషల్ చీరలు వచ్చేస్తున్నాయి. సో ఒక పార్సిల్లో నలభై చీరలు అయితే ఇవి ఉంటాయండి. నలభై చీరలు కావాలనుకున్నా తీసుకోండి, లేదన్నా మాకు నలభై చీరలు వద్దు, నువ్వు చెప్పినట్టుగానే ఒక పది చీరలు. ఈ పది చీరలు ఏమొస్తాయి? ఇగో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా చూడండి, వీడియోలో మీకు చూపిస్తున్నా చూడండి, ఇట్లాంటి వీటిల్లో నుంచి పది చీరలు వస్తాయి. మళ్ళీ ఏమొస్తాయో పది చీరలు అన్న కంగారే వద్దు, ఏవైతే చూపిస్తున్నామో వాటిలో నుంచి వస్తాయి అనమాట. సో ఇంకొక పార్సిల్ ఓపెన్ చేస్తే ఇంకొక డిజైన్స్ ఉండొచ్చు అనమాట. సో చూడండి, మొత్తం అన్ని కూడా అన్ని కూడా స్పెషల్ శారీస్. ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకైతే ఇస్తున్నాను. Just six ninety nine rupees మాత్రమే. పది చీరలు తీసుకోవాలి. బ్యూటిఫుల్ గా ఉంది కదా ప్రైస్ మాత్రం, ప్రైస్ బ్రేకింగ్ లో ఉంది కదా, చాలా స్పెషల్ గా ఉంది కదా, ఖచ్చితంగా ఉంటుంది. మినిమం పది చీరలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. చూడండి, హెవీ పళ్ళు, heavy blouse, heavy designs. So అంటే మినిమం పది చీరలు అంటే పది ఇంటూ ఏడు వందలు అంటే ఏడు వేల రూపాయలు అవుతుంది. సో ఈ మ్యారేజ్ సీజన్ కి ఈ ఐటమ్ మీ దగ్గర లేకపోతే ఎట్లాగా? ఖచ్చితంగా మెయింటైన్ చేయండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. తక్కువ రేట్లో పెట్టుబడి కావాలి, తక్కువ రేట్లో అమ్మాలనుకుంటే స్టార్టింగ్ లో చూపించే కదా ఐటమ్ పట్టేసుకోండి. లేదు మంచి కలెక్షన్ అమ్మాలి, బెస్ట్ కలెక్షన్ అమ్మాలి, నాకు తెలిసి రెండు బుక్ చేసుకోండి. ఆ కాస్ట్ లో ఉంటుంది, ఈ కాస్ట్ లో ఉంటుంది మీ దగ్గర ఐటమ్, రెండు కాస్ట్ లో మీ దగ్గర దొరుకుతుంది అనమాట. పది చీరలు అండి, మినిమం పది అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. పది ఇంటూ ఏడు వందలు ఏడు వేల రూపాయలు అవుతుంది ఒక పార్సిల్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
మార్కెట్లో ఎక్కడ తిరిగినా ఎంత వెతికినా దొరకని స్పెషల్ ఐటమ్ ఇవి. సో ఫుల్ హెవీ స్పెషల్స్ అన్నమాట. మన దగ్గర కలకత్తా శారీస్, బెనారస్ శారీస్, సూరత్ శారీస్, ధర్మవరం శారీస్, పట్టులు, క్యాట్లాగ్స్, ఫ్యాన్సీలు, కాటన్ శారీస్, ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదన్న మాట లేదు, ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో తొందరగా స్టోర్ కి అయితే వచ్చేసేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో చూసారు కదా ఎంత స్పెషల్ గా ఉన్నాయో. అయితే అన్న మేము ఒక రెండు రోజులు ఆగొస్తాం, మేము ఒక నాలుగు రోజులు ఆగొస్తాము అంటే అప్పుడు స్టాక్ ఉంటుందా అంటే నేను మాత్రం ఏం చేయగలుగుతానమ్మా, స్టాకు గనక నిజంగానే ఉంటే నువ్వు నాలుగు రోజులు ఆగొచ్చినా నలభై రోజులు ఆగొచ్చినా స్టాకు ఉంటే ఇస్తాము, లేకుండా మేమైతే ఇవ్వలేము కదా. సో అందుకనే చెప్తున్నాను, ఎంతవరకు వీలైతే అంత తొందరగా మీరైతే స్టోర్ విజిట్ చేయాలి ఈ ఐటమ్ కావాలి అనుకుంటే. లేదు దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అనుకుంటే మాత్రం చక్కగా తొందరగా ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఈ రోజు చెప్పా కదా మీకు బ్యూటిఫుల్ ప్రైస్, మినిమం పది చీరలు తీసుకోవాలి, ఒక్కొక్క చీర ఏడు వందలు ఏడు వేల రూపాయలు అవుతుంది. ఇంకా ఒక మాకు ఒక ఇరవై చీరలు, ముప్పై చీరలు, నలభై చీరలు, యాభై చీరలు, వంద చీరలు కావాలనుకుంటే సో అట్లా కూడా దొరుకుతాయి. సో కాంటాక్ట్ అవ్వండి. ఇంకా హెవీ కావాలి, ఇంకా ఒక నలభై యాభై కావాలనుకుంటే ఏం ప్రైస్ పడుతుందో కూడా చెప్తాను. సో చూసారు కదా today special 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 six ninety nine రూపీస్కే రా మ్యాంగో శారీస్, ఒరిజినల్ క్వాలిటీ అండి, ఏమి మళ్ళీ మిస్టేక్స్ ఏమి ఉండవు. చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిందంటే మాత్రం తొందరగా షేర్ చేసేయండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అందరికంటే మరి జై హింద్.